పేదవాళ్లకు వైద్యం సాధ్యమైనంత వరకు ఉచితంగా అందించాలని ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం aiims హాస్పిటల్స్ని మన భారతదేశంలో చాలా చోట్ల నిర్మించడం జరిగింది. వాటిలో మన ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో aiims హాస్పిటల్ కోసం ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మంగళగిరిలో ఉన్న aiims హాస్పిటల్లో అన్ని రకాలకు సంబంధించిన చికిత్స అందుబాటులో ఉంది. మంగళగిరిలోని aiims హాస్పిటల్ ఓపీ కేవలం 10 రూపాయల మాత్రమే. ఓపీ టైమింగ్స్ సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు ఓపీ అందుబాటులోనే ఉంటుంది. డాక్టర్స్ కూడా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు అందుబాటులోనే ఉంటారు. ఆదివారం మాత్రం హాస్పిటల్ ఓపీ క్లోజ్ చేయబడి ఉంటుంది. కానీ ఎమర్జెన్సీ అయితే ఎమర్జెన్సీ వార్డులో ఉన్న డాక్టర్స్ అందుబాటులోనే ఉంటారు. మంగళగిరిలోని aiims హాస్పిటల్ బయట ప్రైవేట్ హాస్పిటల్స్తో పోలిస్తే చాలా వరకు తక్కువ ఖర్చుతో ఆపరేషన్ మరియు బ్లడ్ టెస్ట్ మరియు స్కానింగ్ అన్ని పేదవాళ్లకు ఉపయోగపడే విధంగానే తక్కువ ఖర్చుతోనే చాలా మంచి చికిత్స అందుబాటులో ఉంది. ఒకవేళ ఆరోగ్యశ్రీ ఉంటే వాళ్ళకి ఉచిత ఆపరేషన్ జరగబడుతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్మించిన aiims హాస్పిటల్ మన మంగళగిరిలో ఉండడం వల్ల పేదవాళ్లకు చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాల కోసం కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన website లింక్ ఓపెన్ చేసి mangalagiri aiims hospital వివరాలను సంప్రదించండి. ధన్యవాదములు. Jeevasudha foundation.